చాలా మంచి కార్యక్రమాన్ని చేపట్టడానికి, అలాగే ఈ యొక్క సంక్రాంతి టైంలో తమ యొక్క అమూల్యమైన సహకారాన్ని, టైంని వెచ్చించి ఇక్కడికి వచ్చి సాంప్రదాయేతరమైన కోడి పందాలు, పేకాట లాంటి క్రీడల్ని నిర్మూలిస్తూ మరి సాంప్రదాయమైన రంగవల్లుల యొక్క పోటీలు, అలాగే డూడు బసవన్న ఇప్పుడు ఇందాక చూసాం మనం మంత్రి గారిని డూడు బసవన్నతోటి, అలాగే హరిదాస్ గారితో వాళ్ళందరినీ తీసుకొచ్చి చక్కగా ఒక ఎడ్ల బండి మీద తీసుకొచ్చారు. ఇది మన సంప్రదాయం. కోడి పందాలు మన సంప్రదాయం కాదు, అలాగే పేకాట కూడా మన సంప్రదాయం కాదు. సంప్రదాయం అంటే ఏంటంటే మనకి వచ్చిన యొక్క ధాన్యాన్ని మనం ఇంట్లో పెట్టుకొని బంధుమిత్రులతోటి ఆ సంతోషాన్ని మనము పాలు పంచుకోవడం సంక్రాంతి పండుగకి 3 రోజులు జరిగే కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని నెమ్మదంగా ఉండే కొలది ఏమవుతుందంటే ఈ యొక్క పేకాట, కోడి పందాలు కార్యక్రమం కింద తీర్చిదిద్దేస్తున్నారు. అలాంటి అన్నింటికి ఒక పక్కకు పెట్టి అలా అది కాదు సంప్రదాయం, సంప్రదాయం అంటే ఇది అని చెప్పి సంక్రాంతి సంబరాలు ఇక్కడ మనకి కొత్తగూడెంలో శ్రీకారం చుట్టారు మన మినిస్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు. మీరందరూ దీనికి ఎంతో వ్యయ ప్రయాసాలకి లోనయ్యి ఈ కార్యక్రమాన్ని ఇంతగా రంగరంగ వైభవంగా చక్కగా కార్యక్రమం చేసినందుకు మా యొక్క ఏలూరు జిల్లా పోలీస్ తరఫుని, ఎందుకంటే ఎక్కడైనా సరే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లము ఎప్పుడు వస్తూ ఉంటుంది ఈ యొక్క పందాల దగ్గర, వాళ్ళ దగ్గర. అలాంటివి లేకుండా చక్కగా ఇంత పండుగ వాతావరణాన్ని ఇక్కడ క్రియేట్ చేశారు. దాన్ని సందర్భించి మా యొక్క శాఖ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. అలాగే సార్, ఈ 3 నెలల క్రితం సార్, 3 నెలల నుంచి మేము దగ్గర దగ్గరికి ఒక 3 గ్యాంగులు పట్టుకున్నాం సార్. ఆ గ్యాంగులో దగ్గర దగ్గరికి ఒక 3 కేజీలు బంగారం, అలాగే 20 కేజీలు వెండి, అలాగే 20 టూ వీలర్స్ ఇవన్నీ సీజ్ చేశాం సార్. వాళ్ళంతా కూడా చాలా చిన్న చిన్న వయసు, అంటే 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వయసు కలిగి ఉండి వాళ్ళ ఇంట్లో ఈ యొక్క తాగుడికి, తర్వాత పేకాటకి, కోడి పందాలకి వ్యసన పొరులయ్యి అలవాటు అయిపోయి ఇంట్లో పోయిన అయిన ద్రవ్యం అంతా పోగొట్టుకున్న తర్వాత వాళ్ళు దొంగల కింద మళ్ళీ ఇదయ్యి వాళ్ళు మొత్తం మా దొంగతనాలు చేశారు సార్. ఆ దొంగతనాలు పట్టుకోవడంలో మా చాట్రా ఎస్ఐ గారు రామకృష్ణ గారు చాలా మంచి నైపుణ్యం కలిగించాడు. దానికి మన యొక్క పోలీస్ ఆఫీసర్స్, పోలీస్ అధికారులు అందరూ కూడా అతన్ని కొనియాడారు. అలాంటి మనుషుల్ని వ్యసన పరులే కాకుండా దొంగల కింద కూడా తీర్చిదిద్దే ఈ సాంప్రదాయేతర కార్యక్రమాలకి పోకుండా ఇలాంటి చక్కటి మన సంప్రదాయమైన కార్యక్రమాన్ని చేపట్టిన ఆర్గనైజర్స్ అందరినీ, అలాగే కొత్తగూడెం ప్రజలందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైన జడ్జిమెంట్ని ఇచ్చిస్తున్న కమలా పార్థసారథి గారికి, అలాగే మన మినిస్టర్ గారు పార్థసారథి గారికి అందరికీ నా నమస్కారం.